Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో 10th class పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి. ఎంఈఓ. గుత్తి పట్టణంలో ఈ నెల 17వ తేదీ నుంచి జరగనున్న 10th class పరీక్షలకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని ఎంఈఓ రవి నాయక్ తెలిపారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది 1384 మంది విద్యార్థులు 10th class పరీక్షలకు హాజరవుతున్నారు. 6 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 144 సెక్షన్ అమలులో ఉంటుంది అని తెలిపారు. విద్యార్థులు ఎటువంటి భయభ్రాంతులకు గురికాకుండా పరీక్షలను ప్రశాంత వాతావరణంలో రాయాలని తెలిపారు. పరీక్షా కేంద్రాలకు విద్యార్థులను తల్లిదండ్రులు పిలుచుకొని వచ్చి పిలిపించుకొని వెళ్లాలని కోరారు.
10th class exams మీద ఎలాంటి ఏర్పాట్లు చేసినారు సార్?
10th class examination సంబంధించి ఈ ఏడాది మొత్తం 1384 మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతున్నారు. ఇందుకు సంబంధించి 6 కేంద్రాలను ఏర్పాటు చేశాం గుత్తి పట్టణంలో. ఈ విధంగా గవర్నమెంట్ పాఠశాలలు మూడింటిని, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలు మూడింటిని మొత్తం కేంద్రాలుగా గుర్తించడం జరిగింది. అన్ని కేంద్రాలకి ఇప్పటికే చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేశారు జిల్లా విద్యాశాఖ అధికారి గారి నుంచి. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారులు వీరికి ఈ నెల 3 నుంచి 5వ తారీఖు లోపల ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇన్విజిలేటర్స్ కూడా వీరికి నియమించడానికి కసరత్తు జరుగుతూ ఉంది. ఈ కేంద్రాలకు వెంటనే ఒక 10-15 రోజుల్లోనే పరీక్షలు ఉన్నాయి కాబట్టి అతి శీఘ్రంగా ఈ యొక్క ఇన్విజిలేషన్ అపాయింట్మెంట్స్ కూడా పూర్తి చేస్తాము. అదేవిధంగా ఈ నెల 5 నుంచి 7వ తారీఖు మధ్యలో మనకు సెట్ 1 క్వశ్చన్ పేపర్స్ కూడా పోలీస్ స్టేషన్లకు చేరుకుంటే అక్కడ వాటిని అన్నింటినీ కూడా భద్రపరిచి ఆ యొక్క సెక్యూరిటీని మేనేజ్మెంట్ చేయిస్తాము. అదేవిధంగా కేంద్రాల్లో ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని చూస్తున్నాం. ప్రధానంగా లైటింగ్స్ కావచ్చు, త్రాగునీరు కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని కేంద్రాల్లోనూ చక్కగా ఉండడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లో బల్లలు చాలా చిన్నవిగా ఉన్నాయని పోయినసారి కంప్లైంట్ రావడం జరిగింది. వాటి స్థానంలో కొంచెం బాగా సౌకర్యవంతంగా ఉండేటువంటి ఫర్నిచర్ని ఉపయోగించాలని అనుకుంటున్నాను. నాడు నేడు కింద చాలా ఫర్నిచర్స్ రావడం జరిగింది. ఆ ఫర్నిచర్స్ మాకు అందుబాటులో ఉంది కాబట్టి ఆ సౌకర్యాన్ని ఈసారి తొలగిస్తామని చెప్పేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా 144 సెక్షన్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ చుట్టూ 100 మీటర్ల రేడియేషన్లో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ లేదా ఇతర ఈ జిరాక్స్ సెంటర్లు కానీ రోమియో సెంటర్లు కానీ ఇవన్నీ లేకుండా చూస్తాం. అదేవిధంగా ప్రత్యేకించి మేము ఈ సంవత్సరం ఈ ఎక్కడైతే ఎలక్ట్రానిక్ డివైసెస్ బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి, అవి క్రమంగా ఈ పిల్లల యొక్క విద్యకు ఆటంకాలు ఏర్పడుతూ ఉండడమే కాకుండా ప్రధానంగా జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే క్వశ్చన్ పేపర్స్ లీకేజెస్ ఈ మధ్య జరిగాయి. సో ఈ మధ్య మనకు SA1 exams జరిగాయి మన సంవత్సరంలో. అదే FA2లో ఈ మనకు కొంత వివాదం వచ్చింది. కొంత ఏంటి వివాదం అంటే మ్యాథ్స్ పేపర్ని కొంతమంది ముందే వైరల్ చేయడం జరిగింది. దాని తర్వాత మేము క్వశ్చన్ పేపర్ కూడా ఇక్కడ మనం పోలీస్ స్టేషన్లో భద్రపరచడం సంచలనమైనటువంటి విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యాశాఖ చరిత్రలోనే మొట్టమొదటిసారి మనం FA2 exam సంబంధించి మనం ఆ రకమైనటువంటి చర్యలు తీసుకున్నాం. కాబట్టి FA3లో చాలా చక్కగా అవన్నీ పునరావృతం కాకోకుండా జాగ్రత్త పడ్డాం. ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అలాగే క్వశ్చన్ పేపర్స్ కూడా చాలా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్ గా దాన్ని చేసుకోవడం అనేది జరిగింది. అలాగే SA1 కూడా బాగా సక్సెస్ఫుల్ గా జరపడం జరిగింది. ఈ నెల 3వ తారీఖు నుంచి కూడా మనకు మళ్ళీ FA4 examinations కూడా మనం జరుగుతున్నాయి. ఈ రకంగా పరీక్షలన్నింటినీ కూడా చక్కగా నిర్వహిస్తున్నాం. ప్రత్యేకించి 10వ తరగతి పరీక్షల పైన బాగా దృష్టి పెట్టాము. అలాగే విద్యార్థులకి 100 రోజుల శిక్షణా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. ఇప్పటికే దాదాపు 81 రోజుకు చేరుకుంది. మరి కొన్ని రోజుల్లోనే ఈ 100 రోజుల కార్యక్రమం కూడా పూర్తవుతుంది. ఈవెన్ సండేస్ లో కూడా గతంలో నిర్వహించాము. అయితే సండేస్ లో కూడా కొంత విపరీతమైన ఎండలు ఉన్న నేపథ్యంలో వాటిని ఇటీవలతో తొలగించారు. ఈ రకంగా అన్ని కార్యక్రమాలు చేపట్టాం. ఏదేమైనా పిల్లల అభివృద్ధి చాలా కీలకం. పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని ఉన్నతమైన ఉత్తీర్ణత కావాలనేదే మా ప్రథమ లక్ష్యం. కాబట్టి ఆ విధంగా ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా చాలా చక్కగా వారి యొక్క ఉపాధ్యాయులతో సమన్వయం చేసుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. గత ఏడాది కూడా 1399 మంది పరీక్ష రాశారు. అందులో 1126 మంది పాస్ అయ్యారు. పర్సంటేజ్ కూడా 80 అబవ్ వచ్చింది. మన జిల్లాలో వచ్చిన పర్సంటేజ్ కంటే కూడా మన గుత్తి మండలంలో 1.2% అధికంగా నమోదు చేశాం. మరి ఈసారి కూడా దాన్ని ఎక్కడ తగ్గకుండా ఇంకా ఎక్కువగానే మనం పాస్ పర్సంటేజ్ వచ్చేలాగా చర్యలు తీసుకుంటున్నాం. సో అందుకు మరొకసారి విద్యార్థులందరికీ ఆ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. మీ యొక్క విద్యార్థులకి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని వారందరికీ కూడా ఈ యొక్క 10వ తరగతి పరీక్షలకి అంతరాయం లేనటువంటి విద్యను మీరు అందించి మీరు కూడా సహకారం అందిస్తేనే పిల్లలు చక్కగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం. సో అందుకు తల్లిదండ్రులు కూడా ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.